Welcome to S M C N News. నేను క్రాంతి. ముందుగా హెడ్లైన్స్. ప్రచార జోరులో రాజకీయ పార్టీలు. ప్రత్యేక హోదా రావాలంటే కాంగ్రెస్ రావాలి అంటున్న శ్రీపతి. ఇంటింటి ప్రచారంలో కార్యకర్తల జోష్. రైతులను మోసం చేసింది చంద్రబాబే అంటున్న వైఎస్ విజయమ్మ. సార్వత్రిక ఎన్నికల సందర్భంగా అన్ని రాజకీయ పార్టీలు ప్రచారంలో జోరు పెంచారు. తెలుగుదేశం, వైఎస్ఆర్సీపీతో పాటు బీఎస్పీ, కాంగ్రెస్ కూడా ప్రచారం చేశారు. రాష్ట్రానికి ప్రత్యేక హోదా రావాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్రీపతి ప్రకాశం తెలిపారు. సింగరాయకొండలో ప్రచారం సాగించారు.
సింగరాయకొండలో ఇంటింటి ప్రచారంలో భాగంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ప్రచారంలో దూసుకు వెళ్తున్నారు.
డాక్టర్ స్వామి గారి నాయకత్వం, స్వామి గారి నాయకత్వం, స్వామి గారి నాయకత్వం, రాఘవరావు గారి నాయకత్వం, రాఘవరావు గారి నాయకత్వం. ఆకాశమెంత ఉన్నా గాని సూర్యుడొక్కడే, వేల ఏళ్ల తెలుగు చరిత చంద్రుడొక్కడే, ప్రపంచాన తెలుగు ఖ్యాతి చాటిన మహనీయుడు, తన పేరునే బ్రాండు చేసి చరితను సృష్టించెను. విజను ఉన్న నాయకుడు మహా మహానాయకుడు తనే తనే చంద్రబాబు నాయుడు. మన కలల రథం నడిపే రణధీరుడు తనే తనే చంద్రబాబు నాయుడు. తెలుగు పౌరుషానికి ప్రతిరూపము. ఆకాశమెంత ఉన్నా కాని సూర్యుడొక్కడే, వేల ఏళ్ల తెలుగు చరిత చంద్రుడొక్కడే. విభజనతో వికలమైన తెలుగు ప్రజల గుండెకు సర్వస్వం కోల్పోయి రోడ్డున పడినప్పుడు తెలుగు ప్రజల కండదండగా నిలిచిన ధీరుడు, తెలుగు ప్రజల కండదండగా నిలిచిన ధీరుడు, తన అనుభవంతో రాష్ట్రాన్ని ముందుకు నడిపించెను. ముందు చూపు ఉన్న నేత మీలా ఇంకెవరు లేరు, రెప్పవేని కష్టజీవి వరమై మాకు దొరికినారు. విజను ఉన్న నాయకుడు మహా మహానాయకుడు, మీరే మీరే కావాలి చంద్రబాబు నాయుడు.
మళ్ళీ మళ్ళీ రావాలి ముఖ్యమంత్రిగా మీరు, మీరే మీరే కావాలి చంద్రబాబు నాయుడు. మీరు లేకపోతే మళ్ళీ అభాగ్యులం అవుతాము. నీళ్లు లేక రైతన్నలు బోరున విలపిస్తుంటే.
సింగరాయకొండలో ఇంటింటి ప్రచారంలో భాగంగా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ప్రచారంలో ముందుకు వెళ్తున్నారు.
రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. అమరావతి అంటున్నది, ఆంధ్రావని అంటున్నది, ఉత్తరాంధ్ర కోస్తాంధ్ర పలనాడు అంటున్నది, రాయలసీమలో గడప గడప అంటున్నది, గడప గడప అంటున్నది. మళ్ళొకసారి ఇంకొకసారి పెద్దాయన రాజన్న పాలన. కన్నుల ముందుకు రావాలంటే, కన్నుల పండుగ కావాలంటే, ప్రజల గుండెలో ప్రతిధ్వనించే ప్రత్యేక హోదా ఇవ్వాలంటే రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. అప్పుల మంతుల బతుకులు కాలే బడుగుల ఘోషలు ఆగాలంటే, పాత్ర పేరున ఆడపడుచులకు జరిగిన దోఖా పోవాలంటే, జాబుల పేరిట మోసం జరిగిన యువతకు న్యాయం జరగాలంటే రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. కావాలి జగన్, కావాలి జగన్ మన జగన్, రావాలి జగన్, కావాలి జగన్ మన జగన్, రావాలి జగన్, కావాలి జగన్ మన జగన్. పెన్షన్ జీవుల జీవితమే సుఖ శాంతికి నిలయం కావాలంటే, రుణ బాధలు కనరాని రోజులు జనకానుకగా ఇవ్వాలంటే, ఎచట చూసిన ఆంధ్రావని ఒక పచ్చని స్వర్గం అవ్వాలంటే, అలనాటి కృష్ణా గోదావరి గలంగలలు వినిపించాలంటే, ఆంధ్ర మళ్ళీ పూర్వంలాగా అన్నపూర్ణగా వెలగాలంటే, రైతుల కళ్ళలో పసిడి పంటల బంగారు కాంతులు మెరవాలంటే, రావాలి జగన్, కావాలి జగన్ మన జగన్, మన జగన్, రావాలి జగన్, కావాలి జగన్ మన జగన్.
కనిగిరి నియోజకవర్గంలో తెలుగుదేశం ప్రభుత్వం ప్రజలను మోసం చేసిందని, డ్వాక్రా రుణాలు తీర్చకుండా పసుపు కుంకుమ పేరుతో మోసం చేశారని బహిరంగ సభలో తనదైన శైలిలో వైఎస్ విజయమ్మ విమర్శలు గుప్పించారు.
కనిగిరి పట్టణం అన్నదమ్ములకు, అక్కజల్లెళ్లకు, కనిగిరి పట్టణం అన్నజల్లెల్ల అన్న అన్నదమ్ములకు, అక్కజల్లెళ్లకు హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటా ఉన్నా. రాజశేఖర రెడ్డి గారిని ప్రేమించే ప్రతి హృదయానికి, జగన్ నాకు చేర్చుకున్న ప్రతి హృదయానికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నా. ఎన్నికలు రానే వచ్చేసాయి. కేవలం పదమూడు రోజులు మాత్రమే ఉన్నాయి ఎన్నికలు. ఈ ఎన్నికలు ధర్మానికి అధర్మానికి జరుగుతున్న ఎన్నికలు, న్యాయానికి అన్యాయానికి జరుగుతున్న ఎన్నికలు, అవకాశవాదానికి మాటకు నిలబడే తత్వానికి జరుగుతున్న ఎన్నికలు. ఒక్కసారి ఆలోచించమని చెప్తా ఉన్నా మిమ్మల్ని అందరినీ కూడా. ఈ రాష్ట్రంలో జరుగుతున్నది అన్యాయం, అక్రమం, అబద్ధం, మోసం. అదే పరిపాలన జరుగుతా ఉంది. జరుగుతా ఉందా లేదా? జరుగుతా ఉంది. విలువలకు, విశ్వసనీయతకు పట్టం కట్టమని మిమ్మల్ని అందరినీ కూడా చేతులెత్తి హృదయపూర్వకంగా మొక్కితే అడుగుతా ఉన్నాను మిమ్మల్ని అందరినీ కూడా. ఒక్కసారి రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వాన్ని గుర్తుకు తెచ్చుకోమని అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ. రాజశేఖర రెడ్డి గారు చేసిన సంక్షేమ ప్రతి పథకం కూడా గుర్తుకు తెచ్చుకోమని అడుగుతా ఉన్నా. ఆ రోజు ప్రభుత్వం ఎలా ఉన్నింది? ఆ రోజు పంటలు ఎలా పండుతా ఉన్నాయి? ఆ రోజు వర్షాలు ఎలా వచ్చాయి? ఆ రోజు ఏమేమి జరిగినాయి కూడా ప్రతిదీ మీరు గుర్తుకు తెచ్చుకోమని అడుగుతా ఉన్నా మిమ్మల్ని. ఇవాళ ఈ రోజు ఏమేమి జరుగుతున్నాయి అనేది కూడా గుర్తుకు తెచ్చుకోమని అడుగుతున్నా.
రా నాయకుడు అంటే మరి ఎన్నికల్లో ఓటు అడగడానికి వచ్చినప్పుడు పలాంటి చేశాను, ఇది చేశాను, ఇది రేపు చేస్తానని చెప్పగలిగే నాయకుడు ఉండాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా. కానీ ఈరోజు మరి ఏం అడుగుతా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు అని అడుగుతున్నా మిమ్మల్ని, ఏ ఒక్కటైనా ఇది నేను చేశానని చెప్పగలిగే సత్తా ఉందా, సమర్థత ఉందా అని అడుగుతా ఉన్నా. ఉందా సమర్థత? ఏ ఒక్కటైనా చేశాడా? అదే రాజశేఖర రెడ్డి గారు మరి ఆ రోజు రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ఇది నేను చేశాను, ఇది ఇది చేసిందల్లా చేశా, చెప్పిందల్లా చేశాను, ప్రతిదీ కూడా చేశాను అని చెప్పి అడిగారు. ఇంకొక వాగ్దానం చేయకుండా ఓటు అడిగారు మిమ్మల్ని. మీరు ఆ విధంగానే గెలిపించారని కూడా చెప్తున్నా ఇవాళ. రాజశేఖర రెడ్డి గారి ఆశయాల కోసం పుట్టిన పార్టీనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు ఆయన ఎంతగా ప్రేమించాడో మీరు ఆ ప్రజల సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం పుట్టిన పార్టీనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని కూడా చెప్తా ఉన్నా. ఈరోజు నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా, మీకు మాకు ఉన్నటువంటి సంబంధం, అనుబంధం నలభై సంవత్సరాల నాటిది అనుబంధం అని చెప్తున్నా. రాజశేఖర రెడ్డి గారిని ముప్పై సంవత్సరములు నాయకునిగా మీ భుజస్కంధాల మీద మోసి ఆయన నాయకునిగా ఎన్నుకొని సీఎంగా చేసుకున్నారు. అవాళ రాజశేఖర రెడ్డి గారు సీఎం అయిన తర్వాత ఆయన కూడా మిమ్మల్ని కడుపులో పెట్టుకుని మీ బాగోగులన్నింటినీ కూడా చూసినది మీకు గుర్తుకు తెచ్చుకోమని అడుగుతున్నాను. ఇవాళ రాజశేఖర రెడ్డి గారు వెళ్ళిపోయిన తర్వాత కూడా మరి జగన్ బాబు ఆ రోజైతే ఏదైతే ఓదార్పు యాత్రకు వచ్చాడో ఆ రోజు పావురాల గుట్ట దగ్గర తను ఇచ్చిన మాట కోసం ఓదార్పు యాత్రకు మీ దగ్గరికి వచ్చాడు. వాళ్ళని ఓదార్చడానికి కోసం మేము వస్తే మీరందరూ ఆ బిడ్డను ఓదార్పునిచ్చారు, మీ అందరూ హక్కున చేర్చుకున్నారు. అది ఎప్పటికీ నేను మరవలేను అని కూడా చెప్తున్నా. ఈ కుటుంబం ఎప్పటికీ కూడా కృతజ్ఞత కలిగి ఉంటుందని చెప్తున్నా. మీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేమని కూడా చెప్తున్నాను ఇవాళ. ఒకటే ఒకటే నేను చెప్తా ఉన్నా ఇవాళ. మరి ఈరోజు ఆ రోజు మీరు మా కోసం నిలబడ్డారు, మా కోసం ప్రార్థనలు చేశారు, మా కోసం నా బిడ్డలు వస్తే మీ దగ్గరికి మీరు రక్షణ కవచంగా నిలబడి బిడ్డలు ఇద్దరిని కూడా మీరు కాపాడుకున్నారు. ఇవాళ కూడా చెప్తా ఉన్నా నేను ఇవాళ. ఈరోజు తొమ్మిది సంవత్సరాల క్రితం మరి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు వెళ్ళిపోయిన తర్వాత ఆ రోజున్న పరిపాలన చూసి మరి ఈ రోజున్న రాష్ట్రం మా కుటుంబం ఎన్నుకున్న ఎన్నుకున్న కష్టాల కంటే కూడా, నష్టానికంటే కూడా రాష్ట్రం రాష్ట్రము రాష్ట్రం ఎదుట ఎదుర్కొంటున్న నష్టాన్ని నేను ఎక్కువగా అనిపిస్తా ఉంది నాకు ఇవాళ. రాజశేఖర రెడ్డి గారిని మరి మేము పోగొట్టుకున్నాం, బాధపడతా ఉన్నాం, కష్టపడతా ఉన్నాం. అయినా కూడా అయినా కూడా ఈరోజు రాష్ట్రం కానీ మీరంతగా ప్రేమించిన ప్రజలు మీరు కానీ మీరు పడే కష్టం ఇంకా పెద్దదిగా కనిపిస్తుంది. అందుకే జగన్ బాబు ఇంత మొండిగా ఇంత గట్టిగా మీకోసం పోరాడుతున్నాడు అనుకుంటా నేను ఇవాళ.